Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే ఒక కమ్మనైన ఎమ్మీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఏంటి కొత్త రకమైన రెసిపీ అనుకుంటున్నారా? కీరదోసకాయతో చపాతీ. ఈ కీరదోసకాయతో చపాతీ కూడా చేస్తారా అనిపిస్తుంది కదా? అవును చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా మిస్ అవ్వకుండా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ హెల్దీ అయిన కమ్మనైన కీరదోసకాయ చపాతీ తయారీలోకి వెళ్ళిపోదాం. ఈ చపాతీ తయారీకి ఒకటిన్నర వరకు అయితే కీరదోసకాయలని తీసుకున్నాను. మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి. ఇలా ఒకసారి వాష్ చేసుకొని రెండు ఎడ్జెస్ని కట్ చేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు తురుముకోవాలి. ఇలా గ్రేటర్తో గ్రేటింగ్ చేసినట్లయితే చాలా ఫైన్గా వస్తుంది. మరీ మిక్చర్లా కాకుండా ఇలా పేస్ట్లా కాకుండా ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇలా కనుక తురిమి చేసినట్లయితే చపాతీకి మంచి కలర్ అపియరెన్స్ వస్తుంది, చూడడానికి కూడా కొత్తగా బాగుంటాయి. ఇదే మిక్సీ జార్లో వేసుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ పేస్ట్ లాగా అయిపోతుంది, కలర్ అంతగా కనిపించదు. కాబట్టి ఇలా తురిమి చేసుకుంటే లుకింగ్ బాగుంటుందని చెప్పి ఈ విధంగానైతే చేసుకుంటున్నాను. ఇలా మొత్తం తురిమేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వాటర్తో కలిపి తీసుకోవాలి. మనం బయటి వాటర్ యూస్ చేయకుండా కీరదోసకాయలో ఉన్న వాటర్తోనే పిండి మొత్తం కలిసేలాగా చూసుకోవాలి. ఇలా ఒక కప్పు నిండా వరకు కీరదోసకాయ మిక్స్చర్ని తీసుకొని దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నిండా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని, టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కారం ఉప్పు మొత్తం ఈ కీరదోసకాయ పేస్ట్కి పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిక్చర్కి సరిపడా గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండిని తీసుకొని చేస్తున్నాను. పిండి మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా ఈ మిక్చర్కి సరిపడేంతగా చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ మొత్తంగా నేనైతే ఒకటిన్నర కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకున్నాను. ఇందులో ఏమాత్రం బయటి వాటర్ యూస్ చేయకుండా కీరదోసకాయ ముక్కల్లో ఉన్న వాటర్తోనే పిండి మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత చేతికి పిండి అంటినట్లుగా అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు నెయ్యిని వేసుకొని పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు నెయ్యి వేసినట్లయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. చేతికి ఏమాత్రం అంటకుండా ఈ విధంగానైతే వచ్చేసింది. కీరదోసకాయ మిక్చర్ చేసిన తర్వాత పిండిని కలిపేసిన తర్వాత ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసుకోవాలి. అంతకంటే ఎక్కువసేపు పెట్టేసినట్లయితే పిండి మొత్తం లూజ్గా అవుతుంది. అలా లూజ్గా అయినప్పుడు చేయడానికి అంత పర్ఫెక్ట్గా రాదు కాబట్టి చేసిన వెంటనే చపాతీ చేసుకునేలాగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా పిండి ముద్దని తీసుకొని పొడి పిండిని అప్లై చేసుకోవాలి. ఇలా మెత్తగా ఉంటుంది కాబట్టి చపాతీలు కూడా మంచిగా మెత్తగానే వస్తాయి. మరీ ఎక్కువ పొడి పిండి లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మెత్తగా ఉంది కాబట్టి పొడి పిండి కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇలా కనుక చేస్తే ఈ చపాతీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి, సాయంత్రం వరకు అయినా సరే మెత్తగా ఉంటాయి. ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. కీరదోసకాయతో చపాతీ చేసేటప్పుడు ఒక కప్పు నిండా కీరదోస మిక్చర్ని తీసుకుంటే రెండు కప్పుల నిండా గోధుమ పిండిని తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం మెత్తగా ఉన్నప్పటికీ పర్ఫెక్ట్గా చేయడానికి రావాలి, కీరదోసకాయ మిక్స్చర్ ఫ్లేవర్ తెలియాలి అంటే ఈ రేషియోలో తీసుకోవాలి. ఇలా పిండి ముద్దను తీసుకొని పొడి పిండి వేసుకొని పలుచగా ఒకసారి స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మరొకసారి తాల్చారంటే పర్ఫెక్ట్గా చపాతీలు అనేటివి రెడీ అయిపోతాయి. ఇలా పొడిపిండి మొత్తం ఎక్కువగానే పడుతుంది. ఎక్కువ పట్టినప్పటికీ ఇలా చేస్తే మెత్తగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈవినింగ్ వరకైనా సరే మంచిగా మెత్తగా ఉంటాయి. ఇలా మొత్తం చేసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా పొడిపిండి ఏమైనా ఉన్నట్లయితే దాన్ని రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టేసుకుని పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కీరదోసకాయ చపాతీని వేసుకుని ఒక సైడ్ రోస్ట్ చేసుకోవాలి. ఇలా వన్ సైడ్ రోస్ట్ చేసిన తర్వాత మరొక వైపు కూడా కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి ఇష్టం లేకపోతే డైరెక్ట్గా పుల్కా లాగానైనా కాల్చుకొని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున ఒక సైడ్కి, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున మరొక సైడ్కి వేసుకుని రెండు వైపులా మంచి రంగులోకి వచ్చేంత వరకు కుక్ చేస్తున్నాను. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేశారంటే లోపల వరకు మంచిగా ఉడుకుతుంది. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా చపాతీలాగా చేసుకుని ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేశారంటే రెండు వైపులా మంచిగా ఫ్రై అవుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి ఇచ్చినట్లయితే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. కాబట్టి ఇలా వేరు వేరు రకాల చపాతీలను అయితే చేసి పెట్టేయండి ఫ్రెండ్స్. ఇలా చేసిన కమ్మనైన కీరదోసకాయ చపాతీలోకి ఆలుగడ్డ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసిన చపాతీలని ఏ కర్రీ లేకున్నా కూడా ఇదే విధంగా కూడా తీసుకోవచ్చు. ఇంకా ఎవరికైనా కర్రీ కావాలి అనిపిస్తే ఆలుగడ్డ కర్రీతో అయితే చాలా బాగుంటాయి.
లేట్ చేయకుండా ఇంకొక రాగి అట్టు తయారీలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అమేజింగ్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు పెరుగు కానీ పాలు కానీ వేయకుండా చాలా చక్కగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో వీడియోలో చూసేయండి. ఇలా చేసినట్లయితే ఎప్పుడు చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు. మరి అంత ఈజీ పద్ధతిలో ఎలా చేసుకోవాలో వీడియోలోనైతే చూసేయండి ఫ్రెండ్స్. ఇలా చేసిన గోధుమ పిండి రాగు అట్లని కమ్మనైన దోసకాయ పప్పుతో కనుక సర్వ్ చేసుకున్నారంటే పుల్ల పుల్లగా భలే ఉంటుంది. రాగులు అయితే చాలా చప్పగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇలా ఉన్న వాటిని టొమాటో పప్పుతో కానీ దోసకాయ పప్పుతో కానీ చింత చిగురు పప్పుతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక త్రీ బై ఫోర్త్ కప్ నిండా వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే ఒక టీ గ్లాస్ నిండా వరకు శుభ్రంగా కడిగి పెట్టుకున్న రాగులను వేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక ఒక టీ గ్లాస్ నిండా వరకు ప్లెయిన్ గోధుమ ఓట్స్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఈ మూడింటి కాంబినేషన్లో కనుక గోధుమ అట్లని చేశారంటే చాలా బాగుంటాయి. కలర్ఫుల్గా కూడా ఉంటుంది కదా. రాగి పిండితో రొట్టె చేయడం రాని వాళ్ళకి ఇలా చేసినట్లయితే చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. అలాగే దీంట్లో చాలా తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా వీటన్నింటినీ బాగా కలిపేసుకొని ఒక మిక్సింగ్ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మన గోధుమ పిండి కన్సిస్టెన్సీ ఎలా అయితే ఉంటుందో మెత్తగా ఈ రాగులను కూడా గోధుమలను కూడా అలాగే గ్రైండ్ చేసుకోవాలి. ఈ మూడింటిని కలిపి గ్రైండ్ చేసామంటే పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వచ్చిన పిండి మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను సరిపడినంత మాత్రమే తీసుకున్నాను ఫ్రెండ్స్. గ్రైండ్ చేసినంత మొత్తాన్ని వేయకుండా అందులో ఒక త్రీ టీ గ్లాసుల వరకు మాత్రమే పిండిని వేసుకున్నాను.
ఆ పిండిలోకి ఇష్టమైతే సాల్ట్ వేసుకోండి, లేదంటే అలాగే కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సాల్ట్ వేయలేదు. ఇలా తీసుకున్న పిండిలోకి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని ఒకేసారి యాడ్ చేయకుండా పిండి కన్సిస్టెన్సీని బట్టి కలిపేసుకోవాలి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా జారుడుగా ఉండాలి. మనం దోశ పిండికి ఏ విధంగా అయితే కలిపేసుకుంటామో అలాగే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పాచులాతో ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు అప్లై చేసుకుని ఒక రెండు స్పూన్ల నిండా వరకు పిండిని వేసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చేసిన వాటిని మనం రాగి దోశలుగా పిలవచ్చు, లేదంటే రాగి ఓటు అట్లులాగైనా పిలవచ్చు. ఇక్కడ ఫస్ట్ టైం వేసినప్పుడు దోశలు కాస్త మందంగా అనిపించాయి కదా ఫ్రెండ్స్. ఇలా మందంగా అనిపిస్తే మరి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకుంటే పల్చగా బాగుంటాయి. ఇలా వన్ సైడ్ ఉడికేలోపు ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు నెయ్యిని చుట్టూరా వేసుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు మధ్య మధ్యలో హోల్స్ కూడా పడుతుంటాయి కదా ఫ్రెండ్స్, అలా మధ్యలో కూడా కాస్త నెయ్యిని వేసామంటే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇలా ఒకవైపు ఉడికిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఈ విధంగా చేసిన దోశలు మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి ఫ్రెండ్స్. వేసేటప్పుడు కానీ ఇలా తీసేటప్పుడు అయ్యేంతవరకు మొత్తం ఈ రాగి దోశ అయ్యేంతవరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించామంటే లోపల నుంచి బయట వరకు మంచిగా ఉడుకుతాయి. ఇంకాస్త రంగు మారాలి అనుకుంటే ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోవచ్చు. నేను కాస్త మెత్తగా ఉండాలి అనుకున్నాను కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఈ విధంగా రెండు వైపులా కాస్త కలర్ చేంజ్ అవ్వగానే తీసి వేరొక దోశనైతే వేసుకున్నాను. ఇదే విధంగా మిగిలిన దోశలన్నింటినీ కూడా వేసుకోవాలి. ఎక్కడ కూడా విరగకుండా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉడికించుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదే ప్యాన్లోకి మరికొద్దిగా ఆయిల్ని వేసుకుని చేస్తున్నాను. తర్వాత చేసినవి అయితే అసలు ఆయిల్ అనేది వేయకుండా చేశాను ఫ్రెండ్స్. ఇలా చిటికెడు మనకి అవసరమైతే ఆయిల్ వేసుకోవచ్చు, అవసరం లేదు అనుకుంటే ఆయిల్ అవసరం లేకుండానే కూడా తీసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, ఎక్కడ బ్రేక్ అవ్వదు ఫ్రెండ్స్. ఇలా ఒక రెండు స్పూన్లు వేసుకొని స్ప్రెడ్ చేసుకొని మనకి కావలసినంత మందంగా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకొని చుట్టూరా ఆయిల్ని వేసుకొని మధ్యలో కూడా కాస్త ఆయిల్ని వేసుకొని రెండు వైపులా ఉడికించి తీసామంటే ఎంతో కమ్మగా ఉండే రాగి దోశలు రెడీ అవుతాయి. మనకి రాగి రొట్టెలు చేయడం రానప్పుడు కానీ ఈ విధంగా చేసి తీసుకోవచ్చు. చూసారు కదా, రెండు వైపులా మంచిగా పర్ఫెక్ట్గా ఉడికాయి ఫ్రెండ్స్. ఈ విధంగానే మిగిలిన వాటన్నింటిని కూడా చేసుకుని తీసుకున్నాను. ఇలా చేసాగా నాకైతే ఒక సెవెన్ వరకు అయితే రాగి దోశలు వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేను అన్నీ చూపించలేదు కానీ ఒక సెవెన్ వరకు అయితే పర్ఫెక్ట్గా రాగి దోశలను చేయగలిగాను. ఒక మూడు టీ గ్లాసుల నిండా పిండితోని ఇలా చేసుకున్న వాటిని దోసకాయ పప్పుతో అయితే సర్వ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మెత్తగా కావాలి అంటే కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. క్రిస్పీగా ఉండాలి అంటే అసలు ఆయిల్ నెయ్యి వేయకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. నచ్చితే ట్రై చేయండి.
ఇప్పుడైతే పెసర దోశ తయారీ ఏంటో చూసిద్దాం.
ఈరోజైతే ఒకే రకమైన పిండితో రెండు రకాల బ్రేక్ఫాస్ట్లు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెండు రకాల బ్రేక్ఫాస్ట్ని ఒకే రకమైన పిండితో చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ దాకా వచ్చేస్తాయి. మరి లేట్ చేయకుండా ఈ యమ్మీ బ్రేక్ఫాస్ట్ తయారీలోకి వెళ్ళిపోదాం.
ఈ బ్రేక్ఫాస్ట్ చేయాలంటే సింపుల్గా ఒక రెండు రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక ఫుల్ గ్లాస్ నిండా రేషన్ రైస్ని తీసుకోవాలి. ఇక్కడ నార్మల్ రైస్ కన్నా రేషన్ రైస్ అయితేనే టేస్ట్ బాగా వస్తాయి. ఇలా తీసుకున్న ఒక గ్లాస్ రేషన్ రైస్కి ఒక టీ గ్లాస్ నిండా పెసలని తీసుకొని కలిపేసుకోవాలి. ఈ రెండింటిని కలిపిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులని వేసుకోవాలి ఫ్రెండ్స్. మెంతులని వేస్తే ఫ్రాగ్రెన్స్ మంచిగా వస్తుంది, అలాగే మన బాడీని కూల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈ మూడింటిని వేసిన తర్వాత వాటర్ని వేసి ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా ఒక రెండు సార్లు వాష్ చేస్తే సరిపోతుంది. ఇందులో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. రెండు సార్లు కన్నా ఎక్కువ అవసరం లేదు, కేవలం రెండు సార్లు కడిగితే సరిపోతుంది. ఇలా రెండు సార్లు వాష్ చేసిన తర్వాత ఈ బియ్యం నిండా వాటర్ని వేసి ఒక ఆరు ఏడు గంటలైతే కంపల్సరీగా నానబెట్టేసుకోవాలి. ఇలా ఒక ఏడు గంటల వరకు నానబెట్టేశారంటే బియ్యం బాగా పులుస్తాయి. ఇలా పులిసిన వాటిని అప్పటికప్పుడే చేసుకున్నా కూడా దోశలు చేయడానికి ఈజీగా వచ్చేసింది. నైట్ అంతా పులియబెట్టాల్సిన పని లేకుండా అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకున్నప్పుడు మార్నింగ్ నానబెట్టేస్తే ఈవినింగ్ వరకు ఈ పెసర దోశల్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా బాగా నానిన బియ్యాన్ని తీసుకుని మిక్సీ జార్లోకి సగం వరకే యాడ్ చేసుకోవాలి. మరి నిండా వేయకుండా సగం వరకే యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా సగం వేసిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్కని, ఒక పచ్చిమిర్చిని సుంచి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చి జీలకర్రని వేసుకొని ఒక ఆరేడు ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులను వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు మెత్తగా గ్రైండ్ చేసుకుని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఆరేడు గంటలు నానబెట్టేశారంటే పిండి బాగా పులుస్తుంది. నైట్ మొత్తం పులియబెట్టాల్సిన అవసరం లేకుండానే అప్పటికప్పుడు ఒక ఆరేడు గంటలు నానేలాగా చూసుకుని చేసుకున్నా కూడా ఈ పెసర దోశలు చేయడానికి ఈజీగానే వస్తుంది. ఇప్పుడు మిగిలిన బియ్యాన్ని కూడా ఇవన్నీ వేయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేశారంటే వీటి యొక్క ఘాటు ఎక్కువ అవుతుంది కాబట్టి మళ్ళీ గ్రైండ్ చేసుకునే బియ్యానికి వేయకుండా గ్రైండ్ చేసుకుని పిండి మొత్తం ఒకే బౌల్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇలా పిండి బాగా పులిసినట్లయితే పైకి నురగలాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలా అయితేనే చేయడానికి ఈజీగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దోశను ఏ విధంగా చేయాలో చూసేయండి. దోశ పాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని ముందుగా రుబ్బు పెట్టుకున్న దోశ పిండిని ఒక గరిటెతోటి తీసుకొని ఒక స్పూన్ చొప్పున వేసుకుని వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని చుట్టూరా వేసుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే నా దోశలలో ఎక్కువగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయను, వీలైనంత తక్కువగానే వేసి టేస్టీగానే చేస్తాను ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా కాస్త రంగు మారేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కనుక చేశారంటే ఎంతో కమ్మగా ఉండే పెసర దోశ రెడీ అవుతుంది. మిగిలిన దోశ పిండిని కూడా ఇదే విధంగా కనుక వేసి చేశారంటే ఎంతో కమ్మగా ఉండే పెసర దోశలు అన్నింటినీ చకచకా చేసేసుకోవచ్చు. ఇలా చకచకా చేసుకొని కమ్మ కమ్మగా వేడివేడిగా గనక సర్వ్ చేసుకున్నారంటే తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించే విధంగానైతే ఉంటాయి. ఎలాంటి టిప్స్ వాడకున్నా కూడా ఈ పెసరపిండితోనైతే దోశల్ని రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. వేడివేడిగా పల్లి చట్నీతో కనుక సర్వ్ చేసుకున్నారంటే తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించే విధంగానైతే ఉంటాయి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఇంకొక రకమైన బ్రేక్ఫాస్ట్ తయారీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక నాన్ స్టిక్ పాన్ పెట్టుకోవాలి. దీనిలోకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోవాలి. మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. నెయ్యి అయితే హెల్త్కి మంచిదని చెప్పి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని, నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు పిండిని వేసుకుని ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా మందంగా ఉండేలాగా చూసుకోవాలి. ఒక గరిటెడు వేసుకొని దాంట్లో కొద్దిగా అంటే కొద్దిగా ఒక చందమామ సైజులో వచ్చేంత ఇలా కాకపోయినా చిన్న సైజులో ఉండేలాగా స్ప్రెడ్ చేసుకుని కొద్దిగా క్యారెట్ తరుగుని, స్ప్రింగ్ ఆనియన్స్ని, చిటికెడు రెడ్ చిల్లీ పౌడర్ని, కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చుకున్నారంటే మరొక బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అవుతుంది. ఈ పెసరప్పం రెడీ అవుతుంది. ఇలా నాకైతే పెసర దోశల కన్నా పెసరప్పమే బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే టేస్ట్ చాలా బాగుంది. ఈ పిండిలోకైతే నేను ఎటువంటి బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ యూస్ చేయలేదు. కేవలం సింపుల్గానే అప్పటికప్పుడు ఒక ఆరేడు గంటలు నానబెట్టేసి అయితే ఈ పెసర దోశల్ని పెసరప్పంని చేశాను. ఈ విధంగా ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని మరొక ముప్పై నలభై సెకండ్లు వేగించుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్కువ ఆయిల్ యూస్ చేయకుండా యమ్మీగా ఉండే బ్రేక్ఫాస్ట్ని వీలైనంత తొందరగానే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన పెసర దోశలు పెసరప్పము చాలా బాగుంటాయి. క్యారెట్ తురుమును అయితే చిన్న చిన్న ముక్కల్లా కాకుండా ఇలా తురిమి వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగానే మిగిలిన పిండిని కూడా మనకి ఎన్ని పెసరప్పములు కావాలి అంటే అన్నీ ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పెసరప్పంని కూడా వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే ఎలాంటి చట్నీ లేకుండా కూడా తీసుకోవచ్చు. చట్నీ కావాలి అనుకుంటే పల్లీలు కొబ్బరి చట్నీ అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ విధంగానే మిగిలిన పెసరప్పంని కూడా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గనక సింపుల్గా చేశారంటే చాలా తక్కువ టైంలోనే ఈ రెండు రకాల వంటకాలని రెడీ చేసుకోవచ్చు. ఈ పెసలలో ఫైబర్ అండ్ ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది. మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ని ఎప్పటికప్పుడు తీసుకోవాలి కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కనుక ఇది చేసుకుని తీసుకుంటే చాలా న్యూట్రిషన్స్ని ఇవ్వగలుగుతాము. పెసల వల్ల వేడి చేస్తుంది అనిపిస్తే మెంతులు వేస్తే సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మెంతులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు పిండి రుబ్బేటప్పుడు. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ దగ్గర సబ్స్క్రైబ్ అని నొక్కండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే అన్ని వీడియోస్ మీ దాకా వచ్చేస్తాయి. Thank you for watching.